హలో అండి, welcome to HasiniSudha All in One channel. మీకోసం మంచి టిప్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ టిప్ కనుక తెలిస్తే మీకు చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. ఇలాగ పులిపిర్లు అనేది మెడ దగ్గర, ఫేస్ దగ్గర కానీ, లేదంటే మనకి ఎక్కడైనా పులిపిర్లు అనేది వచ్చేస్తుంటాయి కదండి, ఆ చోట్ల ఇలా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటుంటాము. ట్రీట్మెంటే కాకుండా ఇలా ఫేషియల్ లాంటివి అవన్నీ తొలగించుకోవడం చాలా చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి ఇబ్బంది ఏం లేదండి. ఈ యొక్క టిప్ అనేది పాటించండి, మీ జన్మలో అనేది ఇంకా పులిపిర్లు అనేది రాదు. ఆ పులిపిర్లు అనేది ఎలా తొలగించుకోవాలనేది చూపిస్తాను రండి. వెల్లుల్లిపాయలు అనేది తీసుకున్నానండి. తీసుకుని ఈ వెల్లుల్లిపాయ చేసే మేలు అమ్మాయినా చేయదంటారు కదా, చాలా ఆయుర్వేదంగా చాలా మంచిదట ఇది. ఇది ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడినప్పుడే మీకు ఇలాగా మనం స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఎలాగ అప్లై చేసుకోవాలో, ఏ విధంగా రెమెడీ అనేది ప్రిపేర్ చేయాలని తెలుస్తుందండి. ఇందాక మనం వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదండి, అందులోంచి కొన్ని పాయలు అనేది తీసుకోవాలండి. ఇలాగ వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, దాని మీద పొట్టు అంతా తీసేసేయాలి. తీసేసుకుని ఇలాగ ఒక దంచుకునే రోల్ అనేది తీసుకోవాలండి. తీసుకుని దంచుకోవాలి. అవి ఇంకా నలగట్లేదు అని అంటే కొంచెం అంతా నిమ్మరసం వేసుకుని దంచుకుంటే బాగా పేస్ట్ అనేది అయిపోతుంది. దాంట్లో మనకి పేస్ట్ అవసరం లేదండి, దాంట్లో ఉన్న రసమే కావాలి. అందుకు పేస్ట్ అయ్యేదాకా మనం దంచుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్వాలేదండి, అవి నెమ్మదిగా అయినా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం దంచుకున్నానండి. దంచుకునే దాన్ని ఇప్పుడు సెపరేట్గా వాటర్ అనేది సెపరేట్గా తీసుకోవాలి. దానికోసం అనేది ఒక బౌల్ తీసుకుని ఒక స్ట్రైనర్ కూడా తీసుకున్నానండి. తీసుకుని దాని మీద మనం ఇలాగ మనం దంచుకున్న వెల్లుల్లిపాయది పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ ఆ స్ట్రైనర్లో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్ అంతా ఆ స్ట్రైనర్లో వేసుకున్నాను కదా. ఒక స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా దిగిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ అనేది కొంచెం వచ్చింది, కొంచెం వచ్చిందనే కదండి, మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వచ్చిన వాటర్లోకి కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని మనకి ఎక్కడ పులిపిర్లు ఉన్నాయో ఆ చోట అంతా మనం డైలీ అనేది అప్లై చేసుకుంటే మీకు ఆ బాధ అనేది చాలా వరకు పోతుందండి. ఈ జన్మలో అనేది పులిపిర్లు అనేది రాదండి. ఈ విధంగా ఒకసారి రెమెడీ ట్రై చేసి చూడండి, కంపల్సరీ అనేది రిజల్ట్ ఉంటుంది. ఇది ఒకటే కాదండి, ఇంకో టిప్ కనుక మనం పాటిస్తే పులిపిర్లు అనేది కూడా పోగొట్టుకోవచ్చండి. ఇలాగా నేను ఒక బౌల్ తీసుకుని అందులోకి కొంచెం అంత పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇలా కోల్గేటే కాకుండా ఏదన్నా యూజ్ చేయొచ్చు మీరు, మీ దగ్గర ఉన్న పేస్టు. దాంట్లోకి నేను కొంచెం అంత బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి కొంచెం అంత సున్నం కూడా యాడ్ చేస్తున్నానండి. సున్నం అనేది పాన్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది, మంచిది చూసి తీసుకోవాలండి. ఇలాగా సున్నం వేసుకున్నాం కదా, ఇలా ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మీకు ఎక్కడెక్కడ పులిపిర్లు ఉన్నాయో ఆ చోట అనేది అప్లై చేసుకోవాలండి. రెమెడీ అనేది యూజ్ చేసినప్పుడు ఇంటికాడ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనకి ఒకసారి అప్లై చేసుకున్నాక మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ అప్లై చేసుకుంటేనే రిజల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఆఫీస్కి లేదంటే స్కూల్కి వెళ్తుంటాం కదా, మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఈ రెమెడీస్ అనేది ట్రై చేయాలండి. ఎందుకంటే మనకు ఒకసారి పెట్టుకుంటే తగ్గదు కదండి, పదే పదే చాలా పెట్టుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఇంకో టిప్ వచ్చేసి పులిపిర్లు తగ్గడానికి టిప్ అనేది చూపిస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే మనం తమలపాకుని తీసుకున్నాం కదా, ఆ తమలపాకు అనేది అవసరం లేదండి. మనకు కాడ కావాలి. ఆ కాడ అనేది ఇలా కొంచెం దంచుకుని పులిపిర్లు ఎక్కడ ఉన్నాయో ఆ కాడను బట్టి మీరు ఎక్కడుంటే అక్కడ అలాగా అప్లై చేసుకుంటే మనకి ఆ తమలపాకున్న రసము, అలాగే మనం సున్నం పెడతాం కదండి, సున్నంలో ముంచి పెడతాం కదా, ఆ సున్నం వల్ల కూడా పులిపిర్లు అనేది బాగా తగ్గిపోతాయండి. చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఈ రెమెడీస్లో ఏది ట్రై చేసినా పర్వాలేదండి, చాలా రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు అప్లై చేసి మీ డే అంతా ఉంచుకున్నా పర్లేదు, లేదంటే ఆరిపోయాక మళ్ళీ మళ్ళీ అప్లై చేసినా పర్వాలేదు, రిజల్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా సోప్ ద్వారా కూడా మీరు పులిపిల్లని తగ్గించుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దరు కానీ ఇలాగా సోప్ అనేది కొంచెం అంత కరిగించుకుని ఇలాగా ఏలు కంటించుకుని మీ పులిపిర్లు ఎక్కడ ఉన్నాయో ఆ చోట్ల అయితే అంటించుకుంటే దాంట్లో ఉన్న కెమికల్ వల్ల కూడా పులిపిర్లు అనేది మాడిపోతాయండి. మీరు వేలికి వేలికి పెట్టుకుని మీరు బ్యూటీ పార్లర్కైనా లేదంటే హాస్పిటల్కి వెళ్ళి చుట్టూరు మనం చేసుకునే అవసరం లేదండి. వేలు వేలు కూడా మనం పెట్టిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చండి. హాస్పిటల్ చుట్టూ తిరిగిన అవసరం లేదు, బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగిన అవసరం లేదు, డబ్బులు అనేది ఖర్చు పెట్టిన అవసరం లేదండి. ఇలాగా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఏం లేదు, సున్నము, వెల్లుల్లిపాయ, అలాగే సోపులు, ఇలా తమలపాకులు అనేది అందరి ఇంట్లో ఉంటాయి కదా. మనం రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా మనం ఆ పులిపిల్లు అనేది తగ్గించుకోవచ్చండి. ఆ పులిపిల్లి బాధ కూడా పోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. అందరి ఇంట్లోని చిన్నపిల్లలు అనేది ఉంటూనే ఉంటారు కదండి. అలా ఉన్నప్పుడు ఇలాగ బెడ్ మీద అంతా వాటర్ పోసేయడమో లేదంటే వాష్రూమ్ వెళ్ళడమో ఏదో చేస్తుంటారు కదా, అస్సలు కుదిరుండరు కదండి. అలాగా బెడ్ మీద అనేది వాటర్ పోసేయడం వల్ల స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ రాకుండా క్లీన్గా అనేది మనం వాష్ చేసుకోవాలంటే ఈ విధంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకోవడం అంటే మనం మట్టికెళ్ళి వాటర్లో ముంచేది లేదండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగో చూద్దరు కానీ మనం వేస్ట్గా ఉన్న మనకి ట్యాబ్లెట్లు యూజ్ చేస్తాం కదా, కోల్డ్కైనా ఫీవర్కైనా అలాంటి ట్యాబ్లెట్లు యూజ్ చేస్తాం కదా, అవి యూజ్ చేయలేము. లేదు అంటే మనం ఎక్స్పైర్ డేట్ అయిపోయినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ఒక 4 ట్యాబ్లెట్లు తీసుకున్నాను. ట్యాబ్లెట్ తీసుకునేలాగా ఒక దంచుకున్న రాయితోటి ఇలా పౌడర్ చేసుకోవాలండి. అలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్నాం కదా, దాంట్లోనే ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ దాకా నేను సాల్ట్ అనేది వేసుకున్నానండి. అలాగా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలనేది కూడా చూపిస్తానండి. దానికోసం అనేది మళ్ళీ ఇంకొకటి రెమెడీ అనేది రెడీ చేసుకోవాలి. అదేంటంటే ఒక బౌల్లోకి వాటర్ అనేది తీసుకోవాలండి. తీసుకునే దాంట్లోకి నేను కొంచెం అంత కంఫర్ట్ వేసుకుంటున్నాను. ఇలా కంఫర్ట్ వేసుకోవడం వల్ల మనకి బెడ్ మీద ఉన్న స్మెల్ అనేది కూడా పోతుందండి. ఇలా వేసుకున్న కదా, ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునే దాన్ని ఇప్పుడు ఈ రెమెడీ రెండాటిని కూడా ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. మనం ఫస్ట్ రెమెడీ వచ్చేసి ఇలాగ ట్యాబ్లెట్లు, బేకింగ్ పౌడర్, అలాగే సాల్ట్ తీసుకున్నాం కదా, అదంతా ఇలాగ బెడ్ మీద అనేది చల్లేసుకోవాలి. మీరు మొత్తం పూర్తిగా బెడ్ మీద అనేది చల్లేసుకోవాలండి. మీరు ఒక దుక్కును చల్లి ఒక దుక్కును కాదు, మొత్తం బెడ్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలని కూడా చూపిస్తాను మీకు. ఇలా వేసుకున్నాక సరిగ్గా స్ప్రెడ్ అవ్వదు కదా, అక్కడక్కడ పడుతుంది. అప్పుడు తర్వాత వచ్చేసి ఇలాగ చేతితోటే మొత్తం ఇలాగా అనుకుంటే మొత్తం చుట్టుపక్కల ఎడ్జెస్లను కూడా స్ప్రెడ్ అయిపోద్ది కదా. అలా స్ప్రెడ్ అయిపోయాక ఇప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేయాలని చూపిస్తానండి. మనం ముందుగా సెకండ్ వచ్చేసి ఇలా వాటర్ అనేది మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కంఫర్ట్ వేసుకుని వాటర్ అనేది తీసుకోవాలండి. తీసుకున్నాక ఒక సాక్స్ అనేది తీసుకోవాలి. ఇలా యూజ్ చేయలేనా పర్లేదు, యూజ్ చేసినా పర్లేదు, వాష్ చేసి అనేది ఉండాలండి. ఇలాగ వాష్ చేసుకున్న ఒక సాక్స్ అనేది తీసుకున్నా కదా, ఇలా మనకి హ్యాండ్కి అనేది పెట్టేసుకుని ఆ సాక్స్ అనేది వాటర్ని మొత్తం పిండేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో మన ఆ చోట్ల అంతా క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైము మనకి మరకలే పోవడం కాకుండా దానికి ఉన్న స్మెల్ అంతా పోతుందండి. ఈ విధంగా మీరు బెడ్ అనేది మనం ఎక్కువ ఎక్కువ కాదు అస్సలు ఉతకలేము కదా, అలా ఉతకలేం కాబట్టి అది స్మెల్ వచ్చేస్తుంటుంది. అంతేకాకుండా మన ఎండలేయడానికి కూడా పై కట్టుకెళ్ళాలి, లేదంటే అంత బరువు మోయలేము కూడా అండి. ఈ విధంగా ఒకసారి క్లీనింగ్ చేసి చూడండి, కంపల్సరీ అనేది బాగా వర్క్ అవుతుంది. చిన్నపిల్లల ఇంట్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం కదా, క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్యాన్ వేసేసి అట్లనే వదిలేయాలండి. వదిలేస్తే అది పైన ఉన్న తడంతా మొత్తం ప్లీజ్ చేసుకుంటుంది. మీరు ఎండలో కూడా ఏం అవసరం లేదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. వీడియో కొనేస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.